బ్రేకింగ్ న్యూస్ ఏసీబీ వలలో దొరికిన హెచ్ కైరవాడి వీఆర్వో రామకృష్ణ ఏసీబీకి చిక్కిన వీఆర్ఓ రామకృష్ణ విఆర్ఏ తలారి మల్లే కర్నూలు జిల్లా గోనెగండ్ల ఏసీబీ వలలో వీఆర్వో రామకృష్ణ విఆర్ఏ మల్లేష్ చిక్కినట్లు ఏసీబీ డీఎస్పీ వెంకటాద్రి ఏసీబీ సిఐ తేజేశ్వర్ మాట్లాడుతూ బోయ మద్దయ్య కుమారులు నల్లబోతుల రంగస్వామి బోయ హనుమంతు బోయ శివశర్మ బోయ విష్ణు బోయ మహేష్ ఫిర్యాదు మేరకు హెచ్ కైరవాడి గ్రామంలో సర్వే నెంబర్ రెండు వందల ముప్పై తొమ్మిది బై రెండు రెండు వందల నలభై బై ఐదు రెండు వందల నలభై రెండులో తొమ్మిది పాయింట్ నలభై ఐదు ఎకరాల పొలం ఉంది సదరు పొలంను ఆన్లైన్లో ఎక్కించాలి పట్టాదారు పాస్ బుక్కులు తెప్పించటకుగాను వీఆర్ఓ రామకృష్ణ పదివేల లంచం డబ్బులు తలారి మల్లేష్ తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు అలాగే అనధికారికంగా వీఆర్ఓ రామకృష్ణ తనిఖీ చేయగా ఎనిమిది వేల ఏడు వందల యాభై వి ఆర్ఎ మల్లేశ్వర్ ఇరవై ఆరు వేల నాలుగు వందల ముప్పై డబ్బులు దొరికినవి ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయని అడగా వీరు సమాధానం ఇవ్వలేదు విఆర్వో తలారి తహసిల్దార్ను విచారిస్తున్నాం ఇందులో ఎవరు పాత్ర ఉందో పూర్తి విచారించి తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు ఎంజి నైన్ న్యూస్ తో విలేకరి కౌత్స్ ఈ దినం అనగా ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగవ తారీఖు సాయంత్రం ఐదున్నర గంటల సమయంలో జయ బోయ రామకృష్ణ బోయ తలారి మల్లేష్ అంటే మల్లేష్ అనే అతను వాళ్ళ బా ఫాదర్ దాసర్నా అనే అతను తలారి అంటే పని పనిచేస్తున్నాడు ఆయన బదులుగా ఈ మల్లేష్ అనే అతను వాళ్ళ నాయన బదులు పనిచేస్తున్నాడు ఈ మల్లేష్ ద్వారా ఈ రామకృష్ణ వీఆర్ఓ గారు హెచ్ ఖైరవాడి పదివేల రూపాయలు ఈ నల్లబోతల రంగస్వామి బోయ హనుమంతు వీరిద్దరు అన్నదమ్ములు ఇంకా వీళ్ళు మొత్తము అందరూ కలిసి ఐదు మంది అన్నదమ్ములు వీళ్ళ ఐదు మందికి సంబంధించిన భూమిని ఈ పాస్పోర్ట్ రికమెండ్ చేసి ఫార్వర్డ్ చేయడానికి గాను మొత్తం తొమ్మిది ఎకరాల నలభై సెంట్లు వీళ్ళ వీళ్ళమ్మగారు పేరుతోంటే అది వీళ్ళు అందరూ పంచుకున్నారు పంచుకున్న తర్వాత దాన్ని మ్యూటేషన్ చేసి ఈ పాస్పోర్ట్ ఇవ్వడానికి ఒక యొక్క ఒక్కొక్కరి దగ్గర నుంచి మూడు వేల రూపాయలు డిమాండ్ చేసి చివరిగా రెండు వేల రూపాయలు అనగా ఐదు మంది కలిసి పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పని వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది విఆర్ఓ మా విఆర్ఏ ద్వారా సో దానిపైన అతనికి ఇవ్వడం ఇష్టం లేక మా ఏసీబీ వాళ్ళకి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది సో దానిపైన ఈరోజు ఈ విఆర్ఓ రామకృష్ణ మల్లేష్ అనే అతని ద్వారా పదివేల రూపాయలు గోయ హనుమంతు దగ్గర తీసుకుంటూ ఉండగా మేము దాడి చేసి పట్టుకోవడం వల్ల పని పట్టుకోవడం జరిగింది అతను తీసుకున్న తర్వాత అతని కెమికల్ టెస్ట్ కూడా చేయడం జరిగింది అతనికి పింక్ కలర్ వచ్చింది ఇది అలాగే ప్రజలందరూ కూడా విజ్ఞప్తి ఏమిటంటే ఎవరైనా ప్రభుత్వాధికారులు మంచి అడిగినా వారి వెంటనే వన్ డబుల్ ఫోర్ డబుల్ జీరో టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేస్తే తప్పనిసరిగా వాళ్ళ మీద ఎవరైతే గ్రంథాలు అయ్యారో వారు అవినీతి నిరోధక శాఖ మా డిపార్ట్మెంట్ తప్పనిసరిగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటుంది నేను వెంకటాద్రి నేను డిఎస్పీ కర్నూలు ఏసీబీ అలాగే మా ఇన్స్పెక్టర్ గారు తేజేశ్వరరావు కృష్ణారెడ్డి వంశీనాథ్ ముగ్గురు ఇంకా మా సిబ్బంది అంతా కలిసి ఈ దాడిలో పాల్గొనడం జరిగింది పదివేల రూపాయలు చెప్పండి చెప్పాను అలాగే వాళ్ళ దగ్గర ఈ పదివేలే కాకుండా విఆర్ఓ రామకృష్ణ దగ్గర ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జేబులో ఉండడం జరిగింది అలాగే విఆర్ఏ దగ్గర అంటే విఆర్ఏ కాదు విఆర్ఓ కొడుకు ఆయన తరపున పనిచేస్తున్న మల్లేస్ దగ్గర ఇరవై ఆరు వేల నాలుగు వందల ముప్పై రూపాయలు ఈ పదివేలు కాకుండా మిగతా ఇది అనమాట సో ఇవాళ్ళ దగ్గర కూడా అది కూడా స్వాధీనం ఫోటోన్ వెరిఫై చేస్తామండి ఇప్పుడు ఎవరైనా ఉన్నా దీని సమయంలో బాధ్యంగా చర్యలు ఎవరైనా దీని సమయానికి అందరూ చర్యలు తీసుకుంటాం ప్రాథమికంగా పట్టుకుంది ఇప్పుడు ప్రాథమికం వీళ్ళ మీద వీళ్ళ మీద తేలింది వీళ్ళ మీద వీళ్ళిద్దరి మీద తెలిసిపోయింది ఇంక ఫర్దర్ రికార్డుని వెరిఫై చేస్తాం ఎవరెవరైతే బాధ్యత అయితే వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటాం